పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ప్రతి నెల ఆత్మకూరు నందు, నంద్యాల పట్టణమునందు, కర్నూలు పట్టణమునందు, అనంతపురం పట్టణమునందు, డోన్ పట్టణమునందు జరిగింపబడుతున్న ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు అనేక మంది వచ్చి దీవించబడుతూ ఉన్నారు. నంద్యాలలో మీరు చూస్తూ ఉన్నారు, మెయిన్ హాల్ సరిపోక సైడ్ ఉన్నటువంటి సెకండ్ హాల్లో కూడా ప్రజలు ఇరుక్కొని కూర్చుంటూ ఉన్నారు. ఈ రెండు హాల్స్ కూడా సరిపోక బయట టెంట్స్లో కూర్చొని ఆరాధనలో పాల్గొంటున్నటువంటి దృశ్యాలను మీరు చూస్తూ ఉన్నారు. ప్రతి నెల రెండవ గురువారం జరుగుతున్నటువంటి ఈ కర్నూలు పట్టణంలోని ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు విస్తారంగా ప్రజలు రావడంతో హాల్స్ సరిపోవని గ్రౌండ్స్ని తీసుకొని ఆ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ప్రార్థనకు అనేక జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి ప్రజలు విస్తారంగా వస్తూ ఉండడం మీరు చూస్తూ ఉన్నారు. విస్తారంగా దేవుని ప్రజలు దీవెనలను అనుభవించడం మీరు వింటూ ఉన్నారు. ప్రతి నెల నాలుగవ సోమవారం అనంతపురం పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ విలువైన ప్రార్థనకు బళ్ళారి నుండి, హుబ్లీ నుండి, కర్ణాటకలోని అనేక జిల్లాల నుండి, ఆంధ్రలోని అనేక ప్రాంతాల నుండి ప్రజలు ఆశతో వస్తూ ఉన్నారు. అనేక మేలులను అనుభవిస్తూ ఉన్నారు. ఆ సాక్ష్యాలను మీరు వింటూ ఉన్నారు. ప్రతి నెల నాలుగవ గురువారం పెద్ద దోర్నాలలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మాభిషేక అంజూర పండుగ కొరకు ప్రకాశం జిల్లా నలుమూలల నుండి ప్రజలు విస్తారంగా తరలిరాగా మందిర ప్రాంగణము సరిపడక బయట టెంట్స్ వేసి ప్రజలను కూర్చుండబెట్టిన చాలక అనేక మంది చుట్టూతా నిలబడుతున్నటువంటి దృశ్యాలను మీరు చూస్తూ ఉన్నారు. రమ్మని మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను, వచ్చి దీవించబడమని తెలియపరుస్తున్నాను. అలాగుననే ప్రతి నెల నాలుగవ బుధవారం డోన్ పట్టణంలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు అనేక ప్రాంతాల నుండి, పల్లెల నుండి ప్రజలు వస్తూ ఉన్నారు, దీవెనలు పొందుతూ ఉన్నారు. ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాన్ని నీవు పొందగోరినట్లయితే మానక రమ్మని, వచ్చి దీవించబడమని తెలియపరుస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. షాలోమ్, మీకు సమాధానం కలుగునుగాక.